Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికా రెడ్డి, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
వక్ఫ్ భూముల్లో ఉన్న తమ నిర్మాణాలను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నివాసాలను కూల్చివేశారని మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ దృష్టికి స్థానిక ఎస్టీలు తీసుకుని వచ్చారు. తమకు తక్షణమే న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులు నారాయణ రెడ్డిని కోరారు. అనంతరం కొంత దూరం వారితో పాటు కలిసి నడిచి వారు చెప్పిన అన్ని అంశాలు పరిగణనలోకి తీసుకొని చట్ట ప్రకారం న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని శాసనసభ్యులు నారాయణ రెడ్డి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట తహసీల్దార్ Venkatakrishna Reddy, CI Venkateswarlu, SI Vemanna, revenue సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకరు మాట్లాడండి.
ఒకళ్ళు చెప్పండి.
చేశారు సార్.
మీకు ఇల్లు లేని ఉండమ్మా, ఉండమ్మా, నువ్వు ఊరికే ఏడవద్దు. మీకు ఇల్లు లేని వాళ్ళు ఎవరుంటే నాకు రాసివ్వండి, మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. న్యాయం జరగాలన్నా మరి న్యాయం జరగాలనుకుంటున్నాండి, మాట్లాడతాను కదా, నేను మాట్లాడతాను ఉండండి. ఇప్పుడు అవి గవర్నమెంట్ ల్యాండ్ కాదు, అది ఎండోమెంట్ ల్యాండ్. ఎండోమెంట్ ల్యాండ్ అంటే వక్ఫ్ బోర్డులకు సంబంధించినటువంటి ల్యాండ్. ఆ ల్యాండ్ల మీద ఇన్ని రోజులు వాళ్ళు అబ్జెక్షన్ పెట్టలే. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం మొత్తం వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అటువంటి క్రమంలో ఈ రోజు మీకు అక్కడ ఖాళీ చేయమని చెప్పి వాళ్ళు ముందు చెప్పారు. మీరేం చేశారు? అంతకుముందు మామూలు గుడిసెలు వేసుకున్న వాళ్ళు పర్మనెంట్ గా రేకుల షెడ్లు వేసుకున్నారు. అందుకు వాళ్ళు మా పొలాలు మా స్థలాలు మా పోతాయని చెప్పి ఆ వక్ఫ్ బోర్డు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని ఖాళీ చేయించారు. అది జరిగింది. చెప్పేది ఉండే ఉండు ఉండు ఉండు, నువ్వు చెప్పినావు కదా, మీకు న్యాయం జరగాల, మీకు ఉండేదానికి ఇల్లు కావాలి, ఆ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, నేను ఇప్పిస్తా. మీరు నేను